శివయ్య కళ్యాణాన్ని, దుర్గామల్లేశ్వర స్వామి కళ్యాణాన్ని ఇచ్చిన మహాతల్లి అమ్మకు పాదాభివందనాలు. అలా మొదలైన కళ్యాణము మీరు ఇప్పుడే చూశారు. మాంగళ్యాలు, పెద్ద మాంగళ్యాలు, అరిచేతంత మాంగళ్యాలు. రామదాసు చేయించి అన్నాడట, కొనుక్కుతున్నావని నేను అన్ను, నా శివుడిని నా అమ్మని అన్ను. ఆయన అపార భక్తితో అన్నాడు, తప్పుగా లేదు. ఈ రోజున మీరే చూశారు, పెద్ద మాంగళ్యాలు, చిన్న మాంగళ్యాలు, ఎన్నో చేస్తూనే ఉన్నారు మాంగళ్యాలు. అలాంటి క్షేత్రము చూడండి. ఇలా ఈ క్షేత్రానికి సహకరించినటువంటి భక్తాదులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మిగతా కార్యక్రమాలు ఉన్నాయి.
గొప్ప విషయం కాదు, కానీ ఈ సనాతన ధర్మంలో ఉండేటువంటి గొప్ప విషయం. దాని గురించి చెప్తూ వెళ్తూ ఉంటే ఇంకొక విషయం చెప్పాలి, ఇంకో విషయం చెప్పాలి అనిపిస్తూనే ఉంటుంది మనం చేసేటువంటి తప్పిదాల వల్ల. గమనించగలిగితే చూడండి, అక్షతారోపణము, తలంబ్రాలు, ఇనప ముక్కలు, ఆ గుండ్లు, పండ్లు ఏదైతే ఇస్తారు, అవి పోయించకపోతే స్వామి కూడా పోయించలేదంటూ ఉన్నారు. కాలం అట్లా మారిపోయింది. వాటి వల్ల మనకి ఏ ఫలితాలు లేవు. దానమైన ఉన్నది, అన్ని దానాలు ఉన్నాయి ఇక్కడ.
శంభో శంకర. ఈరోజు మహాశివరాత్రి పర్వదినమ సందర్భంగా మన నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెము పులిమేరు చివరన్నటువంటి కనిగిరి రిజర్వాయర్ దగ్గర స్వయంభుగా వెలిసిన శ్రీ కాళహస్తీశ్వర జ్ఞానదుర్గామల్లేశ్వరి దేవి క్షేత్రములో ఈ రోజున భక్త సమూహముతో, వేలాది మంది భక్త సమూహముతో శ్రీ శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారి కళ్యాణం అత్యంత వైభవముగా నిర్వహించబడింది. ఇందుకు విచ్చేసినటువంటి భక్త సమూహానికి, అలాగే సహకరించినటువంటి పత్రికా విలేకరులకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే అధికారులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ, రాబోయే కాలము కోటిలింగాల క్షేత్రముగా మనందరము తీర్చిదిద్దుకోవాలని కోరుతున్నాను. హర హర మహాదేవ, శంభో శంకర.